హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చపాతీ ఆలు కుర్మా అయితే చేస్తున్నా.
టీచర్ రెండు స్నాక్స్లు పెట్టుకురమ్మంటది.
చపాతీలు ఆలుగడ్డ కూర వేసి పెడుతున్నా.
చపాతీలు
ఆలు కుర్మా.
నాకు స్నాక్స్ పెట్టు, తర్వాత దోశ చట్నీ పెట్టు.
దోశ కాదు, చపాతీలు చేస్తున్నా.
వద్దు నాకు, వద్దు నాకు.
ఏయ్, దోశ రేపు చేస్తా. దోశకు అవి లేవు, మినపప్పు లేదు, అందుకే రేపు చేస్తా. ఇవాళ తెచ్చి.
సంజు మొహం కడుక్కోపో, లేట్ అవుతుంది. కటింగ్ చేపించుకురావాలి ఇంకా నీకు.
మంచం మీద వస్తాయి కదా.
అంటే తిన్నట్టుంటది. అవును మరి.
4.
ఇక్కడైతే నేను చపాతీలు అయితే వేస్తున్నా. అంటే ఆయిల్ లేకుండానే చపాతీలు చేస్తా.
అమ్మో,
నేను ఆయిల్ అయితే వేయను చపాతీలలో. నేను చపాతీలు చేస్తుంటే కింద మా పాప అయితే ఆడుకుంటుంది, నా చీర పట్టుకుంటూ అయితే ఆడుకుంటుంది.
ఏంది ఫోన్ వస్తుంది? అమ్మ జరుగుమ్మా. అమ్మో చిట్టి తల్లి వచ్చినావా? కింద పడతావు మమ్మీ.
ఇంకా చపాతీలు అయితే చేసేది అయితే అయిపోయింది. ఇప్పుడైతే అన్నీ ఒకటేసారి అయితే కాలుస్తున్నా. పెన్నం పెట్టి ఒక్కొక్కటి అయితే కాలుస్తున్నా.
అబ్బో ఏంటిది?
మమ్మీ, శివునికి బ్లాక్ అంటే ఇష్టం ఉండాలి కదా, అవునా?
ఏమో
ఇష్టం ఉండదు.
మమ్మీ, పాలు చాలు.
ఆయన రాపో.
చాలు పాలు, చాలు పాలు.
ఏం వేసుకున్నావు అందులో?
ఏం వేసుకోలే, అట్లనే
అమ్మో లే తల్లి, నన్ను పని కూడా వేసుకొనియదు. మా పాప చూడండి, అస్సలు నన్ను పని కూడా వేసుకొనియదు. ఇంత కూడా నా చీర పట్టుకొని ఎట్లా ఆట ఆడుతుంది? ఇట్లా ఆట ఆడితే నేను ఎట్లా పని చేసుకోవాలి? ఎట్లా పని చేసుకోవాలి నువ్వు ఇట్లా చేసి ఎట్లా తల్లి? గుడ్ గర్ల్ చింతల్లి, అప్ప ఇస్తా తిను, అప్ప ఇస్తా తిను. తల్లి జరగమ్మా. ఇగో అప్ప పట్టు.
ఇక చాయ్ కావాలి.
అమ్మో అగో అప్ప పట్టు, అప్పచ్చు అప్పచ్చు. ఇగో అప్ప అప్ప అప్ప. ఆ ఫోన్ మొయ్యి మళ్ళా. చింతల్లి నా కొంచెం ఈ తల్లి, గుడ్ గర్ల్ ఇస్తుంది, గుడ్ గర్ల్ నా కొంచెం ఇయ్యమ్మా, కొంచెం ఇయ్యవా చిన్నరి?
ఇస్తుంది. చింపిస్తుందంట, చింపిస్తుందంట.
నేను ఏడ ఉన్నా వస్తుంది వంట రూమ్లకు.
మా చెల్లికి తెలియదా? నువ్వు ఒక చూడదా? అందుకని వస్తుంది.
మా పాప చూడండి, మా బాబు కటింగ్ పోతే వాళ్ళ ఇద్దరు వాళ్ళ నాయన ఆమె డాడీ అని పిలుస్తుంది డోర్ కాడిపోయి. పోయిందమ్మా, పోయిండ్రా అన్న డాడీ పోయిండా పోయిండా? అవ్వు ఇది డాడీ ఏడి? డాడీ ఏడి? అమలు డాడీ ఏడి? డాడీ దా దా మనం ఎన్నే ఉండం దా. ఇంకా ఇట్లయితే కుదరదని మా పాపకు టీవీ అయితే పెట్టిన. టీవీ పెడితే ఇంకా అసలు ఎంత ఎడిక్ట్ అయిపోతుంది అంటే చూడండి ఎట్లా చూస్తుందో చూడండి టీవీ సైడ్ అయితే. ఇంకా ఆమెకు టీవీ చూపించుకుంటూ నేను చాయ్ అయితే తాగుతున్నా. చపాతీలు అయితే అయినాయి, చపాతీలు అన్నం అయితే అయింది. చాయ్ తాగిన తర్వాత కూర చేస్తే ఇంకా అయిపోతుంది. ఆలు కూర అయితే వేసి అయిపోతుంది.
ఇంకా నేను రోజు టీవీ పెట్టుకుంటే ఇంకా ఆమె టీవీ చూసుకుంటుంటుంది, అసలు నన్ను డిస్టర్బ్ కూడా చెయ్యదు. ఇంకా ఆమెకి ఇష్టమైంది వేసి ఇంకా బాగుంటుంది. ఆమెకి ఇష్టమైంది ఏంటిది అంటే డోరా బుజ్జి పెడితే ఇంకా చూసుకుంటూ ఉంటుంది, నన్ను అసలు డిస్టర్బ్ అస్సలు చెయ్యదు. మావోడు స్కూల్కి పోయేంత వరకు అయితే అసలు డిస్టర్బ్ చేయదు. చూడండి ఎట్లా చూస్తుందో. ఇప్పుడు లిటిల్ కృష్ణ అయితే వస్తుంది. ఆ లిటిల్ కృష్ణ బొమ్మలను అయితే చూస్తుంది. ఏమర్థం అవుతుందో ఏమో కానీ ఒక్కటే ఎగబడుతుంది టీవీకి అయితే. ఇంకా నేనైతే చాయ్లో చపాతీ అయితే తింటున్నా. నాకు అలవాటు ఇది చపాతీ తినడము. మీకు ఎవరికన్నా ఇట్లా అలవాటు ఉందా? అలవాటు ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. చేసుకొని ఒక గిన్నె పెట్టుకుంటున్నా. తర్వాత గిన్నె వేడెక్కిన తర్వాత కొంచెం నూనె పోసుకుంటున్నా. తర్వాత పోపు గింజలు వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత కరివేపాకు కడుక్కొని నీటుగా అయితే ఉంచుకున్నా. తర్వాత ఇది వేసుకుంటున్నా కరివేపాకు. తర్వాత పచ్చిమిర్చి వేస్తుంది. తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేస్తున్నా. ఇట్లా పొడుగు అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు తొందర మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టుకున్నా ఫస్ట్ అయితే. ఇవైతే ఉడికినాయి. ఈ ఆలుగడ్డలు దీంట్లో కొంచెం చల్లనీళ్ళు పోసుకొని ఈ పొట్టు తీయాలి. పొట్టు తీసి కట్ చేసుకొని ఇంకా కూరలు అయితే వేసుకుంటా. తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి. తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ అయితే వేసుకుంటున్నా.
అది కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఉంచుకోవాలి. ఆమె టీవీ పెట్టకుంటే ఇంకా ఒక్కటే నన్ను అస్సలు పని కూడా చేసుకొనియదు. ఇంకా నేను రోజు ఆమె టీవీ అయితే పెట్టి ఇంకా ఈ విధంగా అయితే పనులు అయితే చేసుకుంటా నేను. ఆమెకి ఇష్టమైనవి డోరా బుజ్జి, లిటిల్ కృష్ణ. అసలు మెయిన్ మేము టీవీ రీఛార్జ్ చేయడానికి కారణమే ఆమె. ఇక ఆమె టీవీ ఇట్లా నడవలేదనుకో నన్ను ఇంకా అసలు పని కూడా చేసుకొనియదు. అందుకోసమని మా ఆయన అయితే మా పాప కోసము సపరేట్గా రీఛార్జ్ అయితే చేస్తాడు. ఇంతవరకు నేను సీరియల్స్ చూస్తుండేదాన్ని, అంటే ఇప్పుడు కూడా చూస్తా, కానీ ఇంకా తగ్గించుకుంటున్నా, అలవాటు చేసుకుంటున్నా. చూడకుండా ఉండడానికి అయితే అలవాటు అయితే చేసుకుంటున్నా. ఇదైతే మగ్గింది, అల్లం వెల్లిపాయ అయితే పచ్చివాసన పోయింది. తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నా. తర్వాత టమాటా ముక్కలు వేస్తున్నా. టైం అవుతుందని మా బాబుకు స్కూల్కు ఫాస్ట్గా అయితే వేస్తున్నా. అన్నం అయింది, ఇంకా లంచ్లకు ఇదే ఆలుగడ్డ కూరనే. ఇంకా చపాతీలకు లంచ్లకు వానికి. తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఉంటాయి కదా, ఇవైతే వేసుకుంటున్నా. ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నా, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఎక్కువ ఏమి వేయను, మా బాబు తినడు ఇంకా కారం ఉంటే. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా అయింది కదా, ఇప్పుడు ఇందులో అయితే కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నా.
ఇంక ఇది ఉడికిపోతే ఇంకా ఆలుగడ్డ కూర అయితే రెడీ అవుతుంది. కూర అయితే రెడీ అయింది, ఆలుగడ్డ కూర. తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నా. ఇంతేనండి, లాస్ట్కి అయితే ఇంకా కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది.